N triple seven news కి స్వాగతం.
నా పేరు వెంకట్రావు. నేను ఆంధ్రప్రదేశ్ మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. జూలై తొమ్మిదో తారీఖు దేశవ్యాప్తంగా జాతీయ సమ్మెకి ఆ, పిలుపునిచ్చిన కేంద్ర కార్మిక సంఘాలతో పాటు మేము ఆల్ ఇండియా ఫెడరేషన్ అయిన Medical Federation of Medical and Sales Representative Association of India తరఫున దాదాపు ఐదు లక్షల మంది కూడా మేము కూడా ఈ ఆ, సమ్మెలో పాలు పంచుకుంటున్నాం. మా ప్రధానమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి మా మాకు ఉన్న కార్మిక చట్టాలన్నీ కూడా తీసేసి దాన్ని నాలుగు లేబర్ కోడ్స్ కింద గవర్నమెంట్ మార్చేస్తోంది. దానివల్ల మాకు ఇంతకాలం ఉన్న చట్టాలు, సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ చట్టం అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది. అది కూడా తీసేయడం వల్ల ఏంటంటే గవర్నమెంట్ ఆ, ఆ, చేసే పని వల్ల మాకు అంటే కంపెనీస్ మా మీద విపరీతమైన దాడులు చేయడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఉద్యోగ భద్రత అనేది కోల్పోయే పరిస్థితి కూడా వస్తుంది అది. అలాగే ఆ, ఇప్పుడు గవర్నమెంట్ ఈ కోడ్లో తీసుకుని వచ్చే ఒక మెయిన్ ప్రధాన ప్రధానమైన డేంజరస్ ఇదేంటంటే ఆ, అంటే ఆ, వస్తున్నారు అది. దానివల్ల ఏంటంటే రెగ్యులర్ ఎంప్లాయ్మెంట్ అనేది కోల్పోయి కంపెనీస్ పది నెలలు, పదకొండు నెలలు వాళ్ళకి నచ్చినట్టు ఉద్యోగాలు ఇచ్చి తర్వాత అవసరం అయితే ఉంచుకుంటారు, లేదంటే తీసేస్తారు అది. సో దీనివల్ల ఉద్యోగ భద్రత అనేది కూడా కోల్పోయే పరిస్థితి వస్తుంది అది. అలాగే ఈ మధ్య కాలంలో మీరు అందరూ చూస్తున్నారు, డాక్టర్స్ కి జనరిక్ మెడిసిన్స్ రాయమనేసి విపరీతంగా గవర్నమెంట్ ఒత్తిడి చేస్తోంది. ఈ జనరిక్ మెడిసిన్ అనేది దాని మీద క్వాలిటీ చెక్ అనేది లేదు. దాని దాని ఆ, నాణ్యత పరిమా పరిమాణాల మీద ఎటువంటి నియంత్రణ గవర్నమెంట్కి లేదు. దానివల్ల ఆ మందులు ఎలాంటివో అనేది కూడా తెలియదు అది. దానివల్ల దీర్ఘకాలిక వ్యాధులకి వాడే మందులు ఆ, వల్ల ఆ, ప్ర- ప్రజలకి వాళ్ళు వాడే మందులు, ఈ మందుల వల్ల సరైన ట్రీట్మెంట్ అనేది జరగట్లేదు. ఆ, వాళ్ళకి వచ్చే జబ్బులు కూడా తగ్గట్లేదు. దాన్ని దాన్ని ఆ, మానేసి గవర్నమెంట్ ఈ కంపెనీల మీద ఒత్తిడి తీసుకుని వచ్చి ఆ మందుల మీద, ఆ మందుల ధరల మీద ఒక నియంత్రణ తీసుకుని వస్తే క్వాలిటీ మందులు అనేది ప్రజలకి అందుబాటులో వస్తాయి. దానివల్ల మందులు ఆ, మందులు కూడా అంటే జనాలు రెగ్యులర్ గా వాడే అవకాశం కూడా వచ్చి వాళ్ళ ఆరోగ్యం కూడా కాపాడుకునే పరిస్థితి వస్తుంది. అలాగే మందుల మీద, మా వైద్య పరికరాల మీద జిఎస్టీ అనేది కూడా ఉండకూడదు అనేసి మేము ఒక ప్రధానమైన డిమాండ్తో ఈ స్ట్రైక్ లో పాలు పంచుకుంటున్నాం. ఎందుకంటే మందులు అనేది ఒక లగ్జరీ ఐటెం కాదు. ఇంకా ఆ, తప్పనిసరి పరిస్థితుల్లో మందులు మనుషులు వాడతారు అది. సో ఈ మందుల మీద కూడా జిఎస్టీ వేసి ప్రభుత్వం ఆ, లాభాలు సంపాదించాలనేది చాలా దుర్మార్గమైన ఆలోచన. సో మందుల మీద, వైద్య పరికరాల మీద జిఎస్టీ అనేది కూడా ఎత్తివేయాలనేసి మా ప్రధానమైన డిమాండ్ అది. సో ఈ డిమాండ్స్ తో మేము తొమ్మిదో తారీఖు జరిగే దేశవ్యాప్త సమ్మెలో మేము కూడా పా- దాదాపు ఆ, ఐదు లక్షల మంది మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ దేశవ్యాప్తంగా పాలు పంచుకుంటున్నారు. అలాగే మన రాష్ట్రంలో పదివేల మంది పైన మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ ఈ సమ్మెలో పాలు పంచుకుంటున్నారు. దానికి ప్రజలందరూ కూడా ఈ స్ట్రైక్ డిమాండ్స్ మీద మద్దతు వాళ్ళ మద్దతు తెలిపి ఈ స్ట్రైక్ ని సక్సెస్ చేస్తారనేసి ఆ, కోరుకుంటున్నారు. ధన్యవాదాలు.
అఖిల భారత కార్మిక సంఘాల పిలుపు మేరకు మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా జూలై తొమ్మిదో తారీఖు నాడు దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో పాల్గొంటున్నారు. ఈరోజు ఫార్మాస్యూటికల్ యాజమాన్యాలు మెడికల్ రిప్రజెంటేటివ్స్ని ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్తో నిఘా పెడుతూ అనేక ఇబ్బందులు గురి చేస్తున్నాయి. అలాగే సేల్స్ పేరుతో ఒత్తిళ్లు పెడుతూ మమ్మల్ని అనేక రకాల ఇబ్బందులు గురి చేస్తున్నాయి. అలాగే ఇవ్వాల్సిన కనీస వేతనం ఇవ్వకుండా అతి తక్కువ వేతనాలు ఇచ్చి ఆ, ఊడిగం చేయించుకునే పరిస్థితి ఈరోజు మా ఫార్మాస్యూటికల్స్ ఇండస్ట్రీలో జరుగుతూ ఉంది. అంతేకాకుండా మాకున్న సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీ చట్టాన్ని రద్దు చేయడం, మిగతా చట్టాలు ఏవైతే ఉన్నాయో బోనస్ చట్టం, గ్రాట్యుటీ చట్టం, ఇవన్నీ చట్టాలు కూడా లేకుండా చేసే పరిస్థితి ఈరోజు గవర్నమెంట్ తీసుకొస్తుంది. ఈ డిమాండ్స్కి వ్యతిరేకంగా మేమందరం కూడా మిగతా కార్మిక సంఘాలు అందరితో కలిపి రేపు సమ్మెలో పాల్గొంటున్నాం. ఈ సమ్మె జయప్రదం చేయాలని చెప్పేసి, ఈ సమ్మెలో ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుతున్నాం. దుంపల ప్రసాద్, ఏపీఎంఎస్ఆర్యు రాష్ట్ర కోశాధికారి.